హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం అనాథ పిల్లలకు సంబంధించి అలాగే అంధ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ విద్యార్థులకు సంబంధించి మనం ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక స్కూల్ అనేది నడపబడుతుందండి. ఈ స్కూల్లో ఉచితంగా విద్య అనేది ఉంటుంది, వసతి అనేది కూడా వాళ్ళు ఉచితంగానే కల్పిస్తారు. ఈ స్కూల్కి సంబంధించి వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అడ్మిషన్ ప్రక్రియ జరుగుతుంది. అడ్మిషన్ అనేది మీరు ఎలా తీసుకోవాలి, అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే ఎవరిని సంప్రదించాలి, డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఈ స్కూల్ యొక్క ప్రత్యేకతలు ఏంటి, అలాంటివన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మొదటగా ఈ స్కూల్ ఎక్కడున్నదంటే ఏలూరు జిల్లా అగిరిపల్లి మండలం తోటపల్లి అనే గ్రామంలో ఈ స్కూల్ అనేది 90 ఎకరాల్లో దీన్ని నిర్మించడం అయితే జరిగిందండి. ఈ స్కూలు CBSEలో నడపబడుతుంది. పూర్తిగా ఉచితంగా ఎవరైతే పేద విద్యార్థులు తల్లిని కానీ తండ్రి కానీ లేదా ఇద్దరిని కోల్పోయిన పిల్లలు, అంధ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరి కోసం ప్రత్యేకంగా ఈ స్కూల్ అనేది నిర్వహించబడుతుందండి. ఒక చారిటీ ద్వారా ఈ స్కూల్ అనేది నడపబడుతుంది. అదే Heal Paradise అండి. ఇది ఏలూరు జిల్లాలో ఉండడం అయితే జరిగింది. ప్రస్తుతానికి 2026-27 అకాడమిక్ ఇయర్కి సంబంధించి అడ్మిషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఆల్రెడీ అప్లికేషన్ తీసుకుంటున్నారు. లాస్ట్ డేట్ వచ్చేటప్పటికి ఫిబ్రవరి 15వ తారీఖు వాళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. పెంచుతారా లేదనేది మనం చూడాలి. ప్రస్తుతానికి అప్లికేషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఈ అప్లికేషన్ ప్రక్రియ అనేది ఈ స్కూల్లో 10th standard వరకు అలాగే ఇంటర్మీడియట్ వరకు కూడా విద్యను అనేది వాళ్ళు అందిస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి 1 నుంచి 9వ తరగతి వరకు అలాగే ఇంటర్ మొదటి సంవత్సరానికి సంబంధించి అడ్మిషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది. 1 నుంచి 9కి ఒక ఎలిజిబుల్ క్రైటీరియా ఉంది. అలాగే ఇంటర్మీడియట్కి ఒక ఎలిజిబుల్ క్రైటీరియా ఉంది. అంధ విద్యార్థులకు సంబంధించి 1 నుంచి 8వ తరగతి వరకు అడ్మిషన్ జరుగుతుంది. వాళ్ళకి ప్రత్యేకించి ఒక అడ్మిషన్ ప్రక్రియ అనేది ఉన్నదండి. ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో సింపుల్గా చెప్పుకుందాం. ఇక్కడ అప్లై చేసుకోవడానికి మీకు సోర్సెస్ చాలా ఉన్నాయి. మీరు డైరెక్ట్ మీరు అప్లై చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళకి మీ డీటెయిల్స్ ఇచ్చి మీరు అప్లై చేసుకోవచ్చు, లేదంటే నేరుగా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. 3-4 రకాల వాళ్ళు మనకి ఫెసిలిటీస్ అయితే కల్పించారు. మొదటగా ఈ స్కూల్ యొక్క ప్రత్యేకతల గురించి మనం తెలుసుకుందామండి. ఈ స్కూల్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్ బేసిస్లో ప్లే గ్రౌండ్స్ కానీ, అలాగే లైబ్రరీ విషయానికి వస్తే 15,000 పైచిలుకు బుక్స్తో లైబ్రరీ అనేది ఉన్నదండి. ఈ స్కూల్ ప్రాంగణంలో కబడ్డీకి సంబంధించి కానీ, ఖోఖోకి సంబంధించి కానీ, వాలీబాల్కి సంబంధించి, ఫుట్బాల్కి సంబంధించి కానీ మంచి ఏవైతే విశాలమైన ప్లే గ్రౌండ్స్ అవి కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అలాగే బాలురికి బాలికలకి వేరువేరుగా వసతి అనేది వాళ్ళు కల్పిస్తున్నారు. ఈ విద్యార్థులకి ఏదైతే ఆహారాన్ని అందిస్తారో ఆహారాన్ని సేంద్రీయ పద్ధతిలో పండించుకున్న ఆకుకూరలు కూడా వినియోగించి వాళ్ళు సర్వ్ చేయడం అయితే జరుగుతుంది. ఆర్ఓ ప్లాంట్ అనేది ఉన్నది. విషయానికి వచ్చేటప్పటికి physics, chemistry, biology, computer science సంబంధించి ల్యాబ్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. డిజిటల్ క్లాస్ రూమ్స్ అనేవి ఉన్నాయి. అలాగే విద్యార్థులకు సంబంధించి ఏఐ ఆధారిత, అలాగే 3D ప్రింటింగ్కి సంబంధించి ఇలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళు నేర్పించడం కోసం అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. విద్యార్థులకు సంబంధించి ఏదైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో నృత్యానికి సంబంధించి కానీ, గేమ్స్కి సంబంధించి కానీ, వాళ్ళలో ఏదైతే ప్రతిభ ఉందో ఆ ప్రతిభకు సంబంధించి అనుగుణంగా వాళ్ళు శిక్షణని, తర్ఫీదుని ఇచ్చి పోటీలు కూడా వాళ్ళు పంపిస్తున్నారు. ఇన్ని రకాల ప్రత్యేకతలు ఉన్న ఈ స్కూల్లో మీరు మీకు సంబంధించి ఎవరినైనా జాయిన్ చేద్దాం అనుకున్నా, ఇలాగ తల్లిని కానీ తండ్రిని కానీ కోల్పోయిన పిల్లలు లేదా ఇద్దరిని కోల్పోయిన అనాథ పిల్లల్ని, అంధ విద్యార్థులు ఎవరినైనా జాయిన్ చేద్దాం అనుకుంటే మాత్రం వీడియోని షేర్ చేయండి. ఇది మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి నేను మీకు స్క్రీన్లో బార్ కోడ్ అనేది ఇస్తాను, దాన్ని స్కాన్ చేసి అప్లై చేసుకోవచ్చు. లేదంటే దీనికి సంబంధించి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, దాని ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అండి. ప్రమాణాలు ఒకసారి చూసుకుంటే 1 నుంచి 9వ తరగతికి సంబంధించి అడ్మిషన్ ఏదైతే తీసుకుందాం అనుకున్నారో వాళ్ళు తల్లిని కానీ తండ్రి కానీ లేదా ఇద్దరిని కోల్పోయిన పిల్లలు దీనికి ఎలిజిబుల్ అవుతారండి. కంపల్సరీగా మరణ ధృవీకరణ పత్రం అనేది మనం సమర్పించాలి. ఒకరిదైతే ఒకరిది, లేదా ఇద్దరిదైతే ఇద్దరిది కూడా మనం సమర్పించాలి. వైట్ రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్, ఆదాయ ధృవీకరణకు సంబంధించిన సర్టిఫికేట్ ఉండాలి. పిల్లలు ఎవరైతే అప్లై చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళ వయసు అనేది 6 నుంచి 15 ఏళ్ళ లోపు ఖచ్చితంగా ఉండాలండి. ఇది ఎలా ఉంటుందంటే మీరు నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ మీరు అప్లై చేసుకుంటారు కదా, అప్లై చేసుకున్నప్పుడు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారండి. మీరు డీటెయిల్స్ వన్స్ ఫిల్ చేసిన తర్వాత మీకు అసెస్మెంట్కి సంబంధించి ఒక డేట్ అనేది ఇస్తారు. ఆ డేట్ నాడు మీరు అటెండ్ అయ్యి మీకు సంబంధించిన అసెస్మెంట్ అనేది మీరు పూర్తి చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. ఫైనల్గా వాళ్ళు స్క్రూటినీ చేసుకొని మీరు ఎలిజిబుల్ కాదనేది మీకు వాళ్ళు ఫైనలైజ్ అనేది చేస్తారు. ఇకపోతే 11వ తరగతికి సంబంధించి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం సంబంధించి ఎంపీసీ బైపీసీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అగైన్ ఆర్థికంగా వెనకబడిన కుటుంబాలు అయి ఉండాలి. 10వ తరగతిలో 480 మార్కులు ఖచ్చితంగా రావాలి. CBSE లేదా ICSలో వీళ్ళు ఇది వరకు కూడా చదువు ఉండాలండి, ఈ మాధ్యమంలో చదువు ఉండాలి. ICSలో అయితే 400 పైన మార్కులు ఇచ్చి ఉండాలి. తెల్ల రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం అనేది వీళ్ళకి కూడా మ్యాండేటరీ అనమాట. ఇకపోతే అంధ పాఠశాలలో జాయిన్ చేద్దాం పిల్లలు అనుకుంటే 1 నుంచి 8 వరకు దీనికి సంబంధించి అడ్మిషన్ ఉంటుంది. ఎవరైతే అంధ సంబంధించి పిల్లలు ఉన్నారో వాళ్ళకి అంధత్వ సర్టిఫికెట్లో 40% అనేది ఉండాలి. ఇవి దీనికి సంబంధించి ఎలిజిబుల్ పారామీటర్స్ అండి. ఇకపోతే మిగిలినవి మనం ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఎలా అప్లై చేసుకోవాలి, మిగిలిన కొన్ని డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను మీకు స్క్రీన్లో షేర్ చేస్తాను. అది ఒకసారి చూసే ప్రయత్నం చేయండి.
మీరు జస్ట్ గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత హిల్ స్కూల్ వెబ్సైట్ అని చెప్పేసి మీరు గూగుల్లో టైప్ చేస్తే మీకు ఆ స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుందండి. లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఏదైతే మీకు వచ్చిందో దాని మీద క్లిక్ చేసుకుంటే అది హోమ్ పేజ్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. హోమ్ పేజ్ ఓపెన్ అయినప్పుడు ఇక్కడ చూసారా, apply for admissions our mission అని ఉన్నది. అప్లై ఫర్ అడ్మిషన్కి సంబంధించి మనం తీసుకున్నాం అనుకోండి, అక్కడ మీకు డీటెయిల్స్ అన్నీ మీకు వస్తాయన్నమాట. ముందు మనం అప్లైకి సంబంధించి అడ్మిషన్స్ అన్నీ చూసుకుంటే ఏవైతే డీటెయిల్స్ ఉన్నాయో ఆ డీటెయిల్స్ మనం అప్లై చేయొచ్చు. ముందుగా కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం. ఆ కొన్ని విషయాలకు సంబంధించి మొదటగా కాంటాక్ట్ అస్కి సంబంధించి ఒకసారి చూద్దాం. ఎవరినైతే కాంటాక్ట్ అవ్వాలి, మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే ఎవరిని కాంటాక్ట్ అవ్వాలనే విషయం మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ మీకు ఏదైనా డౌట్ ఉన్నదనుకోండి, డౌట్ ఉంటే ఇక్కడ ఆ ఈ మీ వివరాలు, మీ పేరు, మీ mail ID, phone number, subject దేని రిలేటెడ్ మీరు అడుగుతున్నారు, ఇది మెసేజ్ కానీ మీరు చేస్తే వాళ్ళు మీకు కాల్ చేస్తారన్నమాట. ఇది ఒక ఆప్షన్ ఉన్నది టెక్నికల్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. తర్వాత స్కూల్ని మనం విజిట్ చేద్దాం అనుకుంటే దానికి సంబంధించి అడ్రస్ కూడా వాళ్ళు ఇచ్చారు. మనం వాళ్ళతో మాట్లాడదాం అనుకుంటే నెంబర్ కూడా ఇచ్చారు. అలాగే మెయిల్కి సంబంధించి కూడా డీటెయిల్స్ ఇచ్చేసి ఆఫీస్ అవర్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటాయి అనేది వాళ్ళు మనకి క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. అలాగే లైవ్ లొకేషన్ సంబంధించి ఇది కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఈ రకంగా మీరు వాళ్ళని ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా కావాలంటే ఆ వివరాలు మీరు ఆ రకంగా చూసుకోవచ్చు. ఇప్పుడు అడ్మిషన్కి సంబంధించి వివరాలు మనం తెలుసుకుందాం అనుకుంటే మొదటగా అడ్మిషన్స్ ప్రజెంట్ ఓపెన్ అయి ఉన్నాయి. అడ్మిషన్కి సంబంధించి మనం అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి అనే వీడియోని వాళ్ళు డెమో ఆల్రెడీ మనకి ఇచ్చారు. ఆ డెమోని ఫాలో అయ్యి మనం అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇన్స్ట్రక్షన్స్ అనేవి కూడా మీరు కేర్ఫుల్గా రీడ్ చేసుకొని ఆ వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోని బేస్ చేసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు అండి. తర్వాత అడ్మిషన్ ప్రాసెస్ మనం చెప్పుకున్నాం కదా, ఫస్ట్ మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేస్తారు. షెడ్యూల్ విజిట్ మీకు అసెస్మెంట్కి సంబంధించి షెడ్యూల్ అనేది వస్తుంది. అసెస్మెంట్కి మీరు అటెండ్ అవ్వాలి. అటెండ్ అయిన తర్వాత మీకు వచ్చిన స్కోరింగ్ బేస్ చేసుకుని, మెరిట్ బేస్ చేసుకొని అడ్మిషన్ డెసిషన్ అనేది వాళ్ళు తీసుకుంటారు. ఈ రకంగా అడ్మిషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కూడా మీరు చూసుకుంటే డెత్ సర్టిఫికేట్స్ ఆఫ్ పేరెంట్స్, ఒకరైతే ఒకరు, ఇద్దరైతే ఇద్దరికి సంబంధించి సర్టిఫికేట్ మీ దగ్గర ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, వైట్ రేషన్ కార్డు ఉండాలి, Aadhaar card of student or parent or guardian వాళ్ళది ఉండాలి, passport size photos of student and parent or guardian మొత్తం ఉండాలి, previous school academic records, mark sheets, transfer certificate TC ఉండాలి. ఎనీ ఫాల్స్ అంటే మీరు ఏదైనా తప్పుగా ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తే ఎనీ టైం ఏ టైంలో అయినా సరే మీ అడ్మిషన్ అనేది రిజెక్ట్ కాబడుతుంది అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందండి. తర్వాత లాస్ట్కి వెళ్తే రెడీ టు అప్లై, మీరు డైరెక్ట్గా మనం ఓపెన్ అయినప్పుడు అప్లై ఫర్ అడ్మిషన్ మీద క్లిక్ చేసుకోవచ్చు. ఇలాగ కొన్ని వివరాలు తెలుసుకున్న తర్వాత అప్లై చేసుకుంటే మంచిది. ఇప్పుడు రెడీ టు అప్లై అని తీసుకున్న తర్వాత ఓపెన్ అడ్మిషన్ ఫామ్ మీద మీరు తీసుకుంటే మీకు అక్కడ పేజ్ ఓపెన్ అవుతుంది, అది కూడా చెప్పుకుందాం. ఈ స్కూల్కి సంబంధించి CBSE affiliated అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. తర్వాత ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ ఏవైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళు వెరీ ఎక్స్పెక్టెడ్ ఫ్యాకల్టీ అని క్లియర్గా చెప్తున్నారు. ఎక్సలెన్స్ ఉందని చెప్తున్నారు. హోలిస్టిక్ డెవలప్మెంట్ కూడా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు మనం ఓపెన్ అడ్మిషన్ ఫామ్ తీసుకుందాం. ఇకపోతే మీరు ఓపెన్ అడ్మిషన్ ఫామ్ తీసుకున్నప్పుడు 26-27 అకాడమిక్ ఇయర్ అవుతుంది. హిల్ స్కూల్ ఇక్కడ చూడండి, సోర్స్ అనేది న్యూస్ పేపర్ ద్వారా వచ్చిందా, క్యాంపస్ వాకింగ్లో వచ్చారు, వెబ్సైట్, సోషల్ మీడియా, అది ఏంటని మీరు సెలెక్ట్ చేసుకుంటారు. మీ details first name, middle name ఇవన్నీ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇక్కడ మీకు అప్లై చేసుకోవడానికి యూట్యూబ్ లింక్ కూడా మళ్ళీ అగైన్ ఇక్కడ ఇచ్చారండి. ఈ రకంగా మీరు సేవ్ అండ్ నెక్స్ట్కి ఎలా వెళ్తే అప్లికేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఈ రకంగా మీరు ఎవరికైనా పిల్లలకి అప్లై చేద్దాం అనుకుంటే చూడండి, ఏదైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే చెప్పండి, నేను డెఫినెట్గా మీకు క్లారిఫై అనేది ఇస్తాను. ఎవరికైనా అప్లై చేయాలని నేను అప్లై చేస్తాను. ఇది హిల్ స్కూల్ వాళ్ళు మనకి ఇస్తున్న ఆపర్చునిటీస్ అండి. సో ఖచ్చితంగా వినియోగించుకునే ప్రయత్నం చేయండి. ఎవరైనా పిల్లలు ఉంటుంటే మాత్రం వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అప్లై చేసి పెట్టండి. ఓకేనండి, thank you అండి.
ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఒకవేళ మీకు అప్లికేషన్ అనేది ప్రాసెస్ చేయాలి అనుకుంటే నాకు టెక్స్ట్ చేస్తే మీ వివరాలను నాకు చెప్తే నేను ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేసి పెడతాను. ఓకేనండి, thank you.